Welcome back our channel guys, PADERU Tribal Village Vlogs. Guys, ఇప్పుడు మనం పాదాల నుండి లోపల ఈ రోడ్ గుంట వెళ్ళబోతున్నాం. లోపల ఏముందో చూద్దాం. ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను, చూడండి. Let's see. Paderu మీదుగా వస్తే ఈ కార్నర్ నుండి లెఫ్ట్ సైడ్ ఇదిగోండి ఎంట్రీ గేటు. లోపల అయితే వెళ్దాం, ఏముందో ఎలా ఉందో ఒక్కసారి పరిశీలన చేద్దాం. నాకు తెలిసి మిరియాలు, కాఫీలు, పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి లోపల. ఏముంది ఒకసారి చూసేద్దాం. గాయస్, కొద్దిగా ముందుకు వస్తే ఒక వుడెన్ బ్రిడ్జ్ అయితే కనిపించింది. ఓకే, ఒకసారి పైన ఎక్కి లొకేషన్ చూద్దాం ఎలా ఉందో.
అయ్యా! అబ్బా, కాయ్ బోలి కోలే రే. అమ్మా! అయ్యో రే!
చాలా చక్కగా స్ట్రాంగ్గా కట్టారండి చెక్కలతో, బాగుంది, వెరీ స్ట్రాంగ్.
మొత్తానికి బాగా అయితే కట్టారు చెక్కలతో.
ఎప్పుడైనా ఈ ప్లేసెస్కి రావాలనుకుంటే చాలా దగ్గర గైస్, రావచ్చు. చాలా బాగుంది లొకేషన్ అయితే. ఇంకొంచెం ముందుకు వెళ్ళి చూద్దాం అలాగా లోపల. చూసారా గైస్, పెద్ద పెద్ద చెట్లు, ఆ చెట్లలో మిరియాల తోట, కిందనొచ్చి కాఫీలు. చాలా చాలా అంటే చాలా బాగుంది.
గాయస్, ఇక్కడైతే చిన్న గుడిసె ఉంది, చూద్దాం. దా.
చూసారా? ఇది మిరియాలు కాపీలు ఏరడానికి వచ్చినప్పుడు అలసట తీర్చుకోవడానికి ఇవి కట్టారు. మళ్ళీ ఇలాంటి వర్షం నుండి కొంచెం ఇబ్బంది పడకుండా ఉండడానికి కట్టారు. చూడండి, ఇక్కడ పురుగు ఉంది, పురుగు చూసారా?
ఓకే, గాయ్స్, ఇంకొంచెం లోనకి వస్తే ఇది పెద్ద బండరాయి కనిపించింది. నిజంగానే బండరాయి అనుకున్నాను, కానీ ఇది డెమో బండరాయి అండి. ఇది సినిమా షూటింగ్కి వాడినవి. మరి ఏ సినిమాకి వాడారో మాకైతే తెలీదు. ఒకవేళ మీకు తెలిసి ఉంటే కామెంట్స్ చేయండి గైస్. చూసారా, మొత్తం ప్లైవుడ్ అండ్ కర్రలు ఉన్నాయి. ఇది తయారు చేయడానికి వాడిన ఐటమ్స్. ఇది తయారు చేసి చాలా రోజులు అయిందేమో, అందుకు కుళ్ళిపోయింది. గాయ్స్, మేమైతే కొంచెం లోపలికి వచ్చాము. పొగ మంచుతో మొత్తం కప్పేసి ఉంది. చూడడానికి చాలా భయంకరంగా ఉంది. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఒంటరిగా మాత్రం ఎవరు రావద్దు. చూడండి ఎంత భయంకరంగా ఉందో. ఓకే గాయ్స్, ఎలుగుబంట్లు మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. జాగ్రత్తలు పాటించండి. Thank you.